రేయ్, వాళ్ళెవరు లేరా ఇక్కడ?
షిట్.
అనవసరంగా ఎంట్రీ టికెట్ వేస్ట్ అయింది.
ఏది లేవు, వేస్ట్ అయిందా? వేస్ట్. అర్పించుకుంటూ కూర్చోరా. రే, మీకోసం ఎయిర్పోర్ట్ అంతా వెతికొచ్చాను, ఇక్కడ స్టిల్ ఇచ్చారేంటి? ఫేస్ వాల్యూ చూసి ఫ్లైట్ లో వెళ్లే మొహాలు కదని మధ్యదారిలో దింపేసి విడిపోయారా?
అది కాదురా, ఎయిర్ బస్ మిస్ అయిందని సిటీ బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసిందిరా, జస్ట్ టూ మినిట్స్.
ఏంట్రా కటింగా కార్టూనా?
అది
మనం పదో తరగతి పరీక్షలు కలిసి రాసాం, తర్వాత ఇంటర్ కలిసి చదివాం.
ఆ తర్వాత డిగ్రీ కలిసి పూర్తి చేశాం. ఇదో డైలాగా?
ఇంతకాలం కలుస్తున్నా మనం ఒక వీసా కారణంగా విడిపోతాం చెప్పు.
అసలు సెంట్రల్ ఐడియా ఏంట్రా?
వినీత్, మన ముగ్గురం కలిసి వెళ్తే అది అమలాపురం అయినా అమెరికా అయినా ఒకటే అనుకున్నాం. కానీ ఇప్పుడు నువ్వు లేకుండా వెళ్తే అది అమెరికా అయినా అమీర్పేట అయినా ఒకటే.
యా, అమెరికా వెళ్ళే ఖర్చు ఎందుకని అమీర్పేటలోనే ఉండిపోయాం.
రే, అమెరికా గురించి ఎన్నో కలలు కన్నాం. నాకు వీసా రాలేదు, మీకు వచ్చింది. వెళ్ళడానికి ఏం తెగులురా?
గుర్తుందా, ఇంటర్లో పీటీ సార్ కూడా మనల్ని విడదీయలేకపోయాడు. వీసాలు విడగొడతాయి మనల్ని, నో వే. ఆ వీసాలు ఎట్టి?
రే, చింపేస్తున్నావేంట్రా?
అమ్మయ్యా, ఇప్పుడు మన ముగ్గురం ఒకటే.
ముగ్గురం ఎలా ఒకటే అవుతాం? నీకు మీసాలు లేవుగా.
ఛీ, మీసాలు కాదు, ముగ్గురికి మీసాలు లేవు.
మాకు ఎక్స్పీరియన్స్ పర్సన్స్, ఏజ్డ్ పీపుల్ కావాలి. మీలాంటి కుర్రాళ్ళకు లోన్ ఇచ్చి మేము రిస్క్ తీసుకోలేము. మేనేజర్ గారు సార్, ఇతను బయటికి పంపించండి.
Okay sir.
Sir, మరోసారి ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్.
ఆయన డెసిషన్ చెప్పారు కదా, మేమేం చేయలేం.
సార్, ఏంటి సార్ ఆయన డెసిషన్? ఏ చూసి టాలెంట్ కనిపెట్టేస్తారా ఆయన? ఆయన తప్పేంటి ఆయనకి తెలిసేలా చేద్దాం sir, please.
Shut up, what nonsense you are talking.
Sir, నేను చెప్పేది ఒకసారి వినండి సార్.
యూత్ అచీవ్మెంట్, చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
సార్ చూడండి సార్, ప్రాజెక్ట్ రిపోర్ట్ చూడండి సార్. సార్ ఒక్కసారి చిన్న అవకాశం ఇచ్చి చూడండి సార్. ప్రూవ్ చేసుకోకపోతే అప్పుడు అడగండి సార్.
అప్పుడే మిగులుతుంది చిప్ప.
సార్ మర్యాదగా మాట్లాడండి సార్.
ఏంట్రా నీకిచ్చే మర్యాద? Get out from here.
Ray, youth అంటే అంత చీప్ అయిపోయిందిరా నీకు.
వినీత్,
బయటికి రారా, చూపిస్తాను, బయటికి రారా.
రే ఆగు ఆగు వినీత్.
రే
రే, ఇటువంటి వాళ్ళు వంద మంది వస్తారా మన దగ్గరికి ఒక రోజు. అప్పుడు చెప్దాం వీడి పని.
వేడు వీడు
టై కట్టుకుంటే సరిపోదు, మర్యాద నేర్చుకో.
వేణు,
మర్యాదగా బయటికి వెళ్ళండి, లేదా పోలీసులు పిలిపిస్తాను.
ఏంట్రా ఏంట్రా బయటికి పంపించేది?
Get out, get lost.
నువ్వు రా ముందు.
అరే ఆ ఫేసులు చూడు.
డ్రైనేజ్ కడిగే వాళ్ళని కూడా అసహించుకోకూడదురా. ఏంట్రా అలా చూస్తున్నారు? నీ అవ్వ
వీడు మన దుబాయ్ సీన్లో లేడు.
అవునా బాబా, దుబాయ్ సీన్ కాదే బాబా.
చొక్కా అంతా పడైపోయింది నీ అవ్వ.
ఒరేయ్, హోలీ రోజు కూడా నేచురల్ గా ఆలోచించుకుంటే ప్రాక్టికల్ గా ఆలోచిస్తావేంట్రా? హోలీ జాలీగా కలర్ఫుల్ గా ఎంజాయ్ చేయాలి. Enjoy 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 enjoy.
ఆగండి ఆగండి. ఇప్పుడు ఏంట్రా?
అరే ఆగండి ఆగండి ఆగండి, ఎక్కడో చూసినట్టుందిరా.
ఏంటి మేకల్నా?
ఏ కాదా, ఆ లోకల్ క్యాండిడేట్ నువ్వు ఎవడాడు?
రేయ్ ఉండరా, రేయ్
అబ్బో,
రేయ్ నన్ను ఎరకబెట్టలేదురా.
అరే తురే అంటున్నాం బ్రో, నిన్ను ఎరకబట్టి నువ్వు మెగాస్టార్ చిరంజీవా, సీఎం చంద్రబాబు నాయుడువా?
తిరుపతి ఎంకనని తలవనోడు ఉండడు, నైజం సత్తనని తెలవనోడు ఉండడు. నేనేరా, నేను నీ దోస్తు సత్తనను. మనమందరం కలిసి చదువుకోలే, యాదకొచ్చిందా? నేనేరా బాయ్.
రే, వీడు మన సత్తిగాడు కదూ?
ఆ, లాయర్ నల్ల కోటేసుకుంటాడు, డాక్టర్ తెల్ల కోటేసుకుంటాడు, పోలీసు వాళ్ళు కాకి డ్రెస్ వేసుకుంటాడు, గీ సత్తన్న కంబలేసుకుంటాడు.
సతీ, ఏంటి గెటప్?
ఆ గది సరే, మీరేం భయ్ ఆకులు దొరకని మేకల గట్ల డల్లుగున్నారు?
ఏం చేస్తారు సత్తన్న, అటు అమెరికా పోలే ఇటు లోన్ శాంక్షన్ కాలే, ఫేసులు చూడు ఎట్లుండేవు.
మరి బతకనీకే నాకెవరు లోన్ ఇచ్చిండ్రు? నేనే దేశం పోయినా సమాజ్ కాలే, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ బై.
అంటే
వెనకటికి నాలుగు మేకలు ఉండే, నాలుగు పదహారు అయింది, పదహారు ముప్పై రెండు అయింది, ముప్పై రెండు ఆ తర్వాత ఎక్కువైపోయింది, ఇప్పుడు వంద అయింది, తర్వాత సెంచరీ, డబుల్ సెంచరీ, ఆ డబుల్ సెంచరీ.
దీంట్లో నువ్వు పడ్డ కష్టమైందా? మేకలు మేసినాయి, కష్టపడి పిల్లలు కన్నాయి, పది వంద అయినాయి, వంద పది మందే కూర్చున్నాయి.
దాన్నే మందబుద్ధి అంటారు. మేకలకు మేకలు పుట్టించేది మేకలే, కానీ ఆ మేకలకు ఆకలేసినప్పుడు ఆకలేసేది ఎవరు? సత్తన్న, నైజాం సత్తన్న.
అరే రే సత్తన్న చెప్పించాలి, సత్తంగుందిరా భయ్. చిరంజీవి మెగాస్టార్ గానికి ఏ బ్యాంక్ లోన్ ఇచ్చిందా?
లేదుగా.
సచిన్ టెండూల్కర్ నాకు పైసలు కావాలి అని అప్లికేషన్ పెట్టిందా? అసలు ఇప్పుడు మనకు కావాల్సింది ఉండాల్సింది ఏంద్రా భయ్?
ఏంటి వేసేయండి వాడి మీద.
అబ్బాయి ఏం భయపడ్డరు?
నూట ఏడు లే, నూట ఎనిమిది లే, ఇంకా పన్నెండుది మొత్తం నూట ఇరవై అవుతాయి. వైట్ హౌస్ అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ గా నేను ఎంత స్ట్రిక్ట్ గా ఉంటానో ఈ శిక్ష చూస్తే మీకు అర్థం అవుతుంది.
కూర్చోండి కూర్చోండి.
నెల నెలా మెయింటెనెన్స్ సరిగా కట్టినందుకు అతనికి గుంజిళ్లు, బాత్రూంలో పాట పాడినందుకు ఇతనికి గోడ కుర్చీ శిక్ష వేశారన్నమాట.
అసలు శిక్షించే అధికారం మీకుందా? చూసుకో ముందు.
ఉంది. అంతేకాదు, ప్రెసిడెంట్ తలుచుకుంటే నడుస్తున్న లిఫ్ట్ ని ఆపేయగలడు, వెలుగుతున్న దీపాన్ని ఆర్పేయగలడు. నేను కాబట్టి సరిపోయింది. అదే కనుక ఇరాక్ ప్రెసిడెంట్, ఇథియోపియా ప్రెసిడెంట్ అయితే తలకాయలు తీసుండేవాడు. మీకు ఆ సంగతి తెలియదు.
మీరు ఇలా ప్రవర్తించడం అన్యాయం.
ఏంటన్యాయం? ఏంటా అన్యాయం? చేపట్టు చేపట్టు చేపట్టు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన అధ్యక్షుడి యొక్క అధికారాన్ని ప్రశ్నించినందుకు ఇతనికి శిక్ష. చేపట్టు, చేతిపో, అడిదిపో, అడిదిపో.
కాదు అధ్యక్షాను, శిక్షలు ఎంత కఠినంగా ఉంటాయో ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. నేను ఊళ్ళో లేనప్పుడు నా బదులుగా నా భార్య అధికారంలో ఉంటుంది. వీడి భార్య కాదు, వాచ్మెన్. నా భార్య అధికారంలో ఉంటుంది.
Excuse me please. Good morning sir.
Good morning.
Good morning everybody.
Good morning. She Miss Bombay from Akeli, sorry Miss Akeli from Bombay. మన అపార్ట్మెంట్ లో ఖాళీగా ఉన్న వన్ జీరో వన్ లో దిగడం కోసం వచ్చింది. సభ్యతా సంస్కారాలకు మారు పేరైన ఈ పిల్ల, ఒళ్ళు దాచుకోకుండా కష్టపడే మనస్తత్వం ఉన్న ఈ పిల్ల మన అపార్ట్మెంట్ లో ఉంటానంటాం హర్షదాయకం. మీటింగ్ అంటూ పెట్టాం కాబట్టి ఆ పిల్ల ఇక్కడ ఉండాలో వద్దో మీరు కూడా చెప్పారు. ఖామోష్ ఖామోష్.
కావాలి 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 కావాలి.
కావాలి కావాలి సైలెన్స్. కావాలి వద్దు అని చెప్పాల్సింది మీరు కాదు, అది ప్రెసిడెంట్ గారు నేను చెప్పాలి. అకేలి ఈ అపార్ట్మెంట్ లో ఉండాలి, ఎందుకంటే అపార్ట్మెంట్ ఖాళీగా ఉంటే మనకు మెయింటెనెన్స్ లాస్ కదా.
Oh thank you, you are so sweet.
Welcome.
నా మెయింటెనెన్స్ మీరు చూస్తారా?
కాదు, అపార్ట్మెంట్ మెయింటెనెన్స్.
అపార్ట్మెంట్ లో ఉండాలంటే ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అవన్నీ బహిరంగంగా చెప్పడం బాగుండదు. మేమిద్దరం రూమ్ లో కూర్చొని డిస్కస్ చేస్తాం.
Sure.
Yes. Oh
Welcome to Utsaham project gardens. Our life ambition ఈ Utsaham. డియర్ ఫ్రెండ్స్, మనందరి యూత్ డ్రీమ్ ప్రాజెక్ట్ ఈ Utsaham youth power project.
Yes. Hey guys, మనందరం ఒకరికొకరు సహాయం చేసుకోవడమే youth power. I say you know.
You tell me what is Utsaham?
Friendship లో మనం ఎంజాయ్ చేసే అందమైన ఫీలింగ్,
మనం కెరియర్ లో సాధించే ఆ సూపర్ సక్సెస్, అదే Utsaham.
డియర్ ఫ్రెండ్స్, మనం ఎంతో ప్లాన్ చేసి ప్రారంభిస్తున్న ఈ వెంచర్ డెఫినెట్ గా సూపర్ హిట్ అవుతుంది. ఇక లైఫ్ అంతా ఉత్సాహమే Utsaham.
దాన్ని చేసుకుంటే పైసలు
ఏంట్రా ఆకులు పట్టుకుని బాధపడుతున్నావు? చేతులు కాలేయండి.
పెద్ద పరేషాన్లు పడ్డా మామా.
అదేంటో చెప్పవయా? చెప్పు చెప్పు.
నేను ఒక పోరిని ప్రేమించాను. ఆ అమ్మాయి పేద పిల్ల. ఆ పోరి కూడా నన్ను గాఢంగా ప్రేమించింది. ఇప్పుడు నేను ఏం చేయాలి?
పెళ్లి చేసుకో.
చేసుకోవచ్చు, కానీ ఇంకొక అమ్మాయి ఉంది. ఈ అమ్మాయి పాపం డబ్బు ఉంది, విధవరాలు. ఈ పేద పిల్ల నా కోసం ఏం చేయడానికైనా రెడీ. ఈ అమ్మాయి కూడా నా కోసం ఏమైనా చేస్తుంది. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
అంతే కదా.
అదే నాకు అర్థం కావట్లేదు.
ముందు నువ్వు రెండు పనులు చేయాలి.
ఏంటవి?
మొదటి పని, ఆ పేద పిల్లని నువ్వు పెళ్లి చేసుకోవాలి. నువ్వు నేను సినిమాలు తేదీ అదే చెప్పాడు.
ఓహో అలాగే. మరి రెండోది ఏంటి?
ఈ వీడియో అడ్రస్ నాకు ఇచ్చే, నేను చూసుకుంటా.
ఏం చేస్తున్నావు?
అబే చూస్తున్నామండి.
ఏంటి మొక్కలు చూస్తున్నావా?
ఇదిగో నీకు ఒకటి చూపిస్తాను ఇట్లా.
ఇది వైట్ హౌస్, ఇక్కడ ప్రెసిడెంట్ రూమ్. ఒక ప్రెసిడెంట్ తో మాట్లాడే పద్ధతి ఇదేనా?
క్షమించండి సార్.
నీళ్లు వదలలేదు, పక్క బస్తీలోకి వెళ్ళో బకెట్ నీళ్లు పట్టరా.
వైట్ హౌస్ ప్రెసిడెంట్ ని నాకు చెప్తున్నావా?
ఏ పెళ్ళమైనా మొగుడికే చెప్తుంది. నువ్వు కాదంటే చెప్పు, వీడికి చెప్తాను.
నేను రెడీ.
నువ్వు వెళ్ళు, నువ్వు బకెట్ తీసుకో.
బోరింగ్ కొట్టుకుని నువ్వు మాట్లాడుకుందామా?
చెప్పు విషయం చెప్పు.
అవతల ఫోటో ఎగ్జిబిషన్ పెట్టావయ్యా.
ఫోటో ఎగ్జిబిషన్ ఇక్కడ నాకు తెలియకుండా ఫోటో ఎగ్జిబిషన్లు డిస్కౌంట్ సేల్స్ పెట్టడానికి వీల్లేదు. ప్రెసిడెంట్ రూల్ ఒప్పుకోదు.
ఫోటోస్ చాలా బాగున్నాయి.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఒక మహానటుడి introduction.
Who are you?
I am junior J M R, seventh class twenty times,
మా నాయనే.
Twenty times
Ganta Smaraka school, Gandepuram, Hyderabad.
junior G M R?
Yeah.
అంటే సీనియర్ ఇంకోడున్నాడా? వాడెవడు?
ఎవడా నువ్వు?
అమ్మో,
సీనియర్ జిఎం అని పట్టుకుని వాడెవడని అడుగుతావా? అతను ఒక మహానటుడు, the గ్రేట్ స్టార్.
ఓహో, సరే, జిఎంఆర్ అంటే
నా నోటితో నేను చెప్పలేను, నాకు సిగ్గేస్తుంది బాబు.
ఓసిన సిగ్గు ఎవడు ఆకులు బీకబాక కాలనీ మొత్తం ఆకులు పీకేవాళ్లే, చస్తున్నాం నీళ్లు పోయలేక. ఆహా, నోటితో పేరు చెప్పలేనంత పాపాత్ముడా వాడు.
నీ నోరు పడిపోను, నీ ఆకులు రాలిపోను.
అరే
ఆ ఫోటోలు చూస్తే అర్థం అవుతుందిరా.
ఏ ఫోటోలు?
అవే.